మెగాస్టార్ చిరంజీవి ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్స్లో ఠాగూర్ సినిమా ఒకటి వివి వినాయక్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రియా జ్యోతిక హీరోయిన్స్గా నటించగా మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం అందించారు రెండు వేల మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగు అంటే ఇరవై రెండేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున విడుదలై సంచలన విజయం సాధించిన ఠాగూర్ అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం నూట తొంభై రెండు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ సప్తగిరి నగర్ మెగా ఆర్సీపురం జ్యోతి ఉప్పల్ శ్రీనివాస మల్కాజ్గిరి సాయిరాం కాప్రా రాధిక సికింద్రాబాద్ ప్రశాంత్ కూకట్పల్లి విశ్వనాథ్ ఎన్టీఆర్ మార్గ్ ప్రసాద్ వరంగల్ దేవి పరకాల కాకతీయ తొర్రూర్ రామకృష్ణ కరీంనగర్ తిరుమల గోదావరిఖాని శ్రీ సాయినాథ్ జమ్మికుంట హరిహర ఖమ్మం శ్రీనివాస కొత్తగూడెం దుర్గ భద్రాచలం గోపాలకృష్ణ సత్తుపల్లి శ్రీనివాస మధిర శాంతి నిజామాబాద్ నటరాజ్ మిర్యాలగూడ వెంకటేశ్వర సూర్యాపేట నవ్య కోదాడ శ్రీనివాస మహబూబ్నగర్ నటరాజ్ నగర్ రామకృష్ణ వనపర్తి బృందావన్ మంచిర్యాల వెంకటేశ్వర కామారెడ్డి ప్రియా బాన్సువాడ మహేశ్వరి నాగర్ కర్నూల్ రాఘవేంద్ర గద్వాల సాయిబాబా షిర్నూర్ కాగజ్ నగర్ తిరందాస్ అనంతపురం గౌరీ హిందూపురం గురునాథ్ కదిరి మౌనిక గుంతకల్ గీతా తాడిపత్రి లక్ష్మీనారాయణ ధర్మవరం జయలక్ష్మి కళ్యాణదుర్గం వెంకటేశ్వర రాయదుర్గం అజీజియా పెనుగొండ బాలాజీ గోరంట్ల చంద్రశేఖర్ గుత్తి అమృత కర్నూలు సంతోష్ నంద్యాల ప్రతాప్ ఆదోని ప్రభాకర్ ఎమ్మిగనూరు శ్రీనివాస డోన్ శ్రీనివాస నందకొట్కూరు శాంతి మార్కాపూర్ జగదీశ్వర గిద్దలూరు కృష్ణ బనగానపల్లి శివరామ్ కోయిలకుంట్ల ఎస్ఎల్వి ఆత్మకూర్ రఘునాథ్ కొడుమూరు శ్రీనివాస కడప రవి ప్రొద్దుటూరు సుధా పులివిందుల లక్ష్మి బద్వేల్ లక్ష్మీనరసింహ రాయచోటి ప్రసాద్ కోడూరు శివరామకృష్ణ రాజంపేట సుదర్శన్ బళ్ళారి రాయల్ తిరుపతి సివిఎస్ మదనపల్లి తారకరామ చిత్తూరు శ్రీనివాస శ్రీ కాళహస్తి రామచంద్ర పలమనేరు పద్మశ్రీ పీలేరు అజంతా వరదయ్యపాలెం గౌరీశంకర్ నగరి శ్రీనివాస బి కొత్తకోట ద్వారకానాథ్ వికోట భారత్ ఆలగడ్డ శివరం కుప్పం మురుగన్ కాంప్లి వెంకటేశ్వర వైజాగ్ శరత్ కంచరపాలెం ఉర్వసి గాజువాక లక్ష్మీకాంత్ గోపాలపట్నం సుకన్య పెందుర్తి శాంతి యలమంచిలి వెంకటేశ్వర అనకాపల్లి రాజా నర్సీపట్నం సాయి శ్రీకన్య శ్రీకాకుళం కీర్తన టెక్కలి శ్రీనివాస పాయికరవుపేట గౌతమ్ పార్వతీపురం వీరభద్ర విజయనగరం మినర్వ బొబ్బిలి సాయిలక్ష్మి సాలూరు వెంకటేశ్వర గజపతి నగరం సూర్యాడీలక్స్ రాజాం అప్సర పలాస వెంకటేశ్వర కవిటి మహాలక్ష్మి పాలకొండ రామకృష్ణ కళామందిర్ చిట్టివలస నటరాజ్ ఎస్కోట సీతారామ చోడవరం శ్రీనివాస రావికమతం వెంకటేశ్వర కోటబొమ్మాలి అనుపమ హరిపాలెం సన్యాసాంబ పాతపట్నం ఉమామహల్ కే కోటపాడు సూర్యప్రకాష్ రాజమండ్రి అశోక కాకినాడ పద్మప్రియ అమలాపురం వెంకటరామ మండపేట విజయమహల్ కొత్తపేట లక్ష్మీనారాయణ మల్కీపురం వెంకటనారాయణ పిఠాపురం సత్య రామచంద్రాపురం అన్నపూర్ణ తాటిపాక అన్నపూర్ణ రావులపాలెం జగన్మోహిని పెద్దాపురం రాజరాజేశ్వరి జగ్గంపేట కృష్ణవేణి ఏలేశ్వరం శ్రీనివాస గోకవరం పద్మప్రియ కడియం వెంకటసూర్య సీతానగరం రామదుర్గ రౌతలపూడి మహాలక్ష్మి అనపర్తి సూర్యశ్రీ ముమ్మిడివరం శ్రీకృష్ణ అంగర భీమేశ్వర పందిరిపాక వెంకటేశ్వర ఏలూరు విజయలక్ష్మి భీమవరం విజయలక్ష్మి తణుకు వెంకటేశ్వర తాడేపల్లిగూడెం వెంకట్రామ పాలకొల్లు వెంకట్రామ జంగారెడ్డిగూడెం లక్ష్మీనారాయణ ఆకివీడు సంగీత్ గణపవరం స్వప్న నిడదవోలు గణపతి మొగల్తూరు శ్రీదేవి జానకి సిద్ధాంతం పద్మశ్రీ చింతలపూడి రత్న దేవరపల్లి త్రినాథ్ భీమడూలు శ్రీనిత నౌడూరు పద్మశ్రీ పోలవరం భవాని విజయవాడ అలంకార్ విజయవాడ శ్రీ జైహింద్ వన్ టౌన్ రాజకుమారి కానూరు విజయలక్ష్మి కంకిపాడు శ్రీరామచంద్ర ఉయ్యూరు శాంతి మచిలీపట్నం వినాయక గుడివాడ భాస్కర్ జగ్గయ్యపేట కమల తిరువూరు వెంకటేశ్వర నందిగామ లక్ష్మీప్రసన్న కంచికచర్ల శ్రీనివాస కైకలూరు మాగంటి విస్సన్నపేట శ్రీరామ్ ఇబ్రహీంపట్నం వెంకటేశ్వర నూజివేడు అప్సర గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ ఒంగోలు గోపి తెనాలి డేలక్స్ చీరాల నాజ్ చిలకలూరిపేట రామకృష్ణ నరసారావుపేట ఈశ్వర మహల్ సత్యనపల్లి శ్రీనివాస పిడుగురాల అశ్విని వినుకొండ వెంకటేశ్వర రేపల్లి బసవేశ్వర పొన్నూరు సుబ్బరాయ మాచర్ల వెంకటేశ్వర అద్దంకి కళామందిర్ కొల్లూరు శ్రీనివాస మంగళగిరి శ్రీనివాస నెల్లూరు నర్తకి గూడూరు సిఎస్ తేజ కావలి మానస కందుకూరు శైలజ సూలూరుపేట శ్రీలక్ష్మి నాయుడుపేట సిఎస్ తేజ సింగరాయకొండ శాంతి దర్శి శివశంకర్ పొదిలి రాఘవేంద్ర వింజమూరు దేవరమహల్ పామురు శేషమహల్ వెంకటగిరి జ్యోతి ఈస్ట్ గంగవరం వెంకటేశ్వర బెంగళూరు మెజెస్టిక్ బెంగళూరు మురళి గోకుల్ బెంగళూరు ఈశ్వరి గౌరీ బెనూరు అభిలాష పావగడ అలంకార్ షోలాపూర్ శ్రీనివాస చిత్రమందిర్ డియర్ వియస్ అప్పట్లో ఠాగూర్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి